హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ Neti prapancham. Please subscribe my YouTube channel. Friends, railway అనేది మనకి ఒక బంపర్ ఆఫర్ ప్రకటించింది. ఏంటి ఆఫర్ అనుకుంటున్నారా? మన దగ్గర డబ్బులు లేకపోయినా రిజర్వేషన్ అనేది అప్పుగా తీసుకోవచ్చు. రైల్వే మనకు అప్పిస్తుంది. అంటే మన దగ్గర డబ్బులు లేకపోతే టికెట్ తీసుకోవడానికి రైల్వే అప్పిస్తుంది. కానీ ఆ అప్పు ఎన్ని రోజుల్లో తీర్చాలంటే 14 రోజుల లోపల తీరిస్తే మనకి ఎటువంటి ఛార్జెస్ కూడా పడవు. 14 రోజుల తర్వాత కానీ తీరిస్తే 3.5% ఛార్జెస్ పడతాయి. ఈ ఆఫర్ బాగా ఉందా అనుకుంటున్నారు కదా, బాగా ఉంటుందిలే. ఎందుకంటే సడన్గా మన చేతిలో డబ్బులు లేకపోతే మనం ఒక వెబ్సైట్ అనేది మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఆ వెబ్సైట్లో మనం వెళ్తే WW అని ఒక వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్లో మనకు వెళ్తే దాని తాలూకు డీటెయిల్స్ అనేవి తెలుస్తాయి. కానీ ఇప్పుడు మనకు ఆఫర్ అనేది ప్రకటించింది కాబట్టి రైల్వేకి ధన్యవాదాలు తెలియజేస్తాం. కానీ 14 రోజుల లోపల మనం రైల్వేకి అప్పును తీర్చేవాలి. 14 రోజుల తర్వాత కానీ మనం అప్పు తీరిస్తే మనకు ఛార్జెస్ పడతాయి. ఇట్లు మీ ధనంజయ్ Neti prapancham. Please subscribe my YouTube channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ తప్పక చూడండి.